హాయ్ గైస్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే 1% కూడా బాగాలేదు. ఎందుకంటే లైక్ నా ఫ్రెండ్ వాళ్ళ husband Friday night passed away అనమాట. సో సడన్ డెత్, యాక్సిడెంట్ వల్ల ఇలా జరిగింది. Actually she is very best friend of mine and she has a very good place in my heart. So ఎప్పటికీ. సో ఆల్మోస్ట్ నేను 2 డేస్ అయింది వీడియోస్ పెట్టి. Why because నేను అసలు కనీసం తీసుకోలేకపోతున్నాను ఇలా జరిగింది అని చెప్పి. అసలుకి నో వర్డ్స్ అనమాట. It takes 48 hours for me to recover. I don't know how long తనకి ఇంకా ఎంత కాలం పడుతుందో. బట్ ఇది నా sincere request. Actually what had happened is, అసలు ఏం జరిగింది అంటే, హీజ్ అ పోలీస్ కానిస్టేబుల్ అనమాట. సో తను ఇంటర్మీడియట్ బోర్డ్ ఎగ్జామ్స్కి వెళ్ళారు. వెళ్ళి శ్రీకాకుళం నుంచి విజయనగరం వచ్చే దారిలో జస్ట్ ఒక రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ స్కిడ్ అయ్యి కింద పడిపోయారు. I mean skid అవుతున్నప్పుడు ఒక డాగ్ అడ్డొచ్చింది. సో డాగ్ అడ్డొచ్చి సడన్ డెత్ అనమాట. పడిపోయి సడన్గా లైక్ అంటే కొన ఊపిరితో కొట్టుకున్న టైంలో సమ్ నిమ్స్ హాస్పిటల్కి ఎక్కడికో తీసుకువెళ్ళారు. బట్ హాస్పిటల్కి తీసుకువెళ్ళంగానే అయితే హీజ్ నో మోర్ అనమాట. సో అసలుకి నో వర్డ్స్, అసలు మాట్లాడటానికి కొంచెం కూడా రావట్లేదు. ఈ వీడియో నేను నాకు ఏదో సబ్స్క్రైబర్స్ వస్తారని లేదా వ్యూస్ వస్తాయని అయితే 1% కూడా నేను తీయట్లేదు. అసలుకి నాకు అది అసలు మ్యాటరే కాదు. బట్ నా ఫ్రెండ్కి జరిగినది ఎవ్వరికీ జరగకూడదని చెప్పి మీ అందరికీ ఒక అవేర్నెస్ కింద ఉండాలి ఈ యొక్క వీడియో అని చెప్పి మాత్రం చేస్తున్నా. మేబీ ఆ ఫ్రైడే, యాక్చువల్లీ ఈ ఇన్సిడెంట్ జరిగింది Friday at sharp 1 o'clock అనమాట. మేబీ తను helmet కనుక పెట్టుకొని ఉంటే ఇంత ఇష్యూ జరగకపోయే. మేబీ helmet పెట్టుకోలేనందుకే ఇదంతా జరిగిందని చెప్పి నేను అనుకుంటున్నా. యాక్చువల్లీ దీన్నైతే ఎవరూ ఆపలేం, ఫేట్ని ఆపలేం. బట్ 1% మనలో కూడా ఉంటుంది కన్ఫామ్గా. దాన్ని కూడా ఆపగలిగే శక్తి మనలో ఉంటుంది, కన్ఫామ్గా శక్తి ఉంది మనకి. సో మీ life అనేది చాలా చిన్నది. It's very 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 small. But there are number of people they are waiting at home. మీ గురించి వెయిట్ చేసిన జనం చాలామంది ఉన్నారు. సో అసలుకి ఒక 5 కిలోమీటర్సే కదా, 2 కిలోమీటర్సే కదా అని ప్లీజ్ అండి, దయచేసి ఎవరు helmet లేకుండా ప్లీజ్ don't do journeys అండి. ఒక 1 మినిట్ జర్నీ వెళ్తున్నా కూడా helmet పెట్టుకోండి. అది మీ కనీసం బాడీలో ఏ పార్ట్ ఇరిగిపోయినా, ఏ బోన్స్ అన్నా ఇరిగిపోయినా ఇంట్లో అన్నా కూర్చుంటారు. ఒక పోస్టర్ అనేది మాకు మిగులుతుంది. బట్ మనిషే లేరు అంటే అది అసలుకి మాటలు రావన్నమాట. ఏమి అన్‌బేరబుల్ థింగ్ అని చెప్పాలి. సో helmet యూజ్ చేస్తే మీకు కన్ఫర్మ్గా హెడ్కి ప్రొటెక్షన్ వస్తుంది కాబట్టి ఇలాంటి పెద్ద కేస్ జరగదు. సో నేనైతే అసలుకి మర్చిపోలేకపోతున్నాను, ఎందుకంటే she is very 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 best friend of mine. And మీ గురించి ఇంటి దగ్గర జనం వెయిట్ చేస్తున్నారు అనే ఒక్క విషయం మీరు మైండ్లో పెట్టుకుని మాత్రం ట్రావెల్ చేయండి. ప్లీజ్ ఫాస్ట్గా వెళ్ళొద్దు డ్రైవింగ్ చేసినప్పుడు. డేస్ అస్సలు బాగాలేదు, రోజులు అనుకూలంగా అయితే అస్సలకి లేవు, ఎవ్వరికీ లేవు. యాక్సిడెంట్ రూపంలో చనిపోతున్న వాళ్ళు చాలామంది ఉంటున్నారు. అది కొంచెం మన కేర్లెస్ థింగ్ వల్లే జరుగుతుంది. అదే మనం కేర్ఫుల్గా ఉంటే ఇలాంటివి కన్ఫర్మ్గా జరగవు. సో ఈరోజు నా ఫ్రెండ్కి జరిగింది, రేపు ఇంకెవరికో జరగచ్చు. సో ఇలాంటివి జరగకుండా ముందు మీరు ప్రికాషన్స్ అన్నీ తీసుకుంటారని చెప్పి ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. సో నా ఫ్రెండ్ వాళ్ళ హస్బెండ్ ఆత్మ శాంతించాలని చెప్పి ఒక్కసారి మీరందరూ నాతో పాటు ప్రేయర్ చేయండి. ఈశ్వరన్న, may your soul rest in peace. I literally missed you a lot, missed you a lot. So తను బరియల్ గ్రౌండ్కి తీసుకువెళ్తున్నప్పుడు they just capture a small clip అండి. సో అది మీ అందరికీ ఒకసారి చూపిద్దాం అనుకుంటున్నా. Just have a look.